మండలం నడపల్లి తండా, నిజామాబాద్ డిస్టిక్. వరి నాట్లు వేసుకుంటున్నాము. ఇంతకుముందు వర్షాలు చాలా బాగా కురిశాయి. ఈసారి వర్షాలు లేవు, బోర్లలో నీళ్ళు ఇంకా రాలేవు. చాలా ఇబ్బంది పడుతూ వేసుకుంటున్నాము పొలాలన్నీ. ఈసారి దేవుడు కరుణించి రాత్రి వర్షాలు కొంచెం కొంచెం చిన్న జల్లులు కురిస్తే ఇప్పుడు పొలాలు వేసుకుంటున్నాము. ఇక ఇంకపై ముందు పడుతుందా పడదా అని ఇంటెన్షన్ చాలా ఎక్కువ అయిపోయింది. పడకపోతే ఈ బోర్లన్నీ ఎండుకుపోయి ఇప్పుడు ఈ పొలాలు కూడా పండించలేము సరిగ్గా. ఈ రైతు కష్టాలు చూడండి ఎట్లుంటాయో. ఇక తర్వాత ఇక లాస్ట్ ఇయర్ అయితే ఈసారికి వర్షాలు చాలా కురిసి, చాలా కురిసి చెరువులన్నీ నిండిపోయి ఉండే. ఈసారి అసలు వర్షాలే లేక చెరువులు కాదు కదా, మళ్ళు నిండడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. అలాగే ఇలాగే కొనసాగితే మళ్ళీ మళ్ళీ మనకు ముందు ముందు ఇంకా సీజన్ ఇంకా ఏమి ఉండదు. ఇక చూసుకోవాలి. దేవుడి దయ వల్ల ఈ వర్షాలు కొంచెం ఎక్కువ కురిస్తే, మంచిగా కురిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. రైతు బంధు ఇప్పటివరకు ఈసారి ఇప్పటికీ రైతు బంధులు పడి ఉండే. ఇప్పుడు రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రైతు భరోసా అని చెప్పేసి అని ఒకటి అన్నారు. ఇప్పుడు కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు వచ్చి అది కూడా లేదు. దీనిపైన మనం కొంచెం ఖండించి కొంచెం జాగ్రత్తగా చూసుకొని కొంచెం ముందు ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. మీకు కూడా తర్వాత చూడాలి. ఇక పొలాలు ఇక వేసుకుంటున్నాము. ఇంకా మంచిగా వర్షాలు పడితే చాలా బాగుంటుందని చెప్పేసి నా దేవుణ్ణి మొక్కుకుంటున్నాము. రైతులందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.